మధ్యాహ్నం అయినా జూబ్లీహిల్స్ ఓటర్లు పోలింగ్ బూత్ కి పెద్దగా కదిలి రావట్లేదు. సీనియర్ సిటిజన్స్ బస్తీవాసుల్లో ఉన్న శ్రద్ధ యువతలో లేకపోవడంతో పోలింగ్ కేంద్రాలన్నీ వెలవెలబోతున్నాయి. ఆక్సిజన్ సిలిండర్తో వచ్చి ఓటు వేశారు ఒక వ్యక్తి. వీల్ చైర్లో వచ్చి ఓటు హక్కును వినియోగించుకున్నారు పది మంది దాకా వృద్ధులు. ఉదయాన్నే ఓటు వేశారు చాలా మంది వృద్ధులు. అలాగే చంటి పిల్లల తల్లులు కూడా ఉదయాన్నే బాధ్యతగా వచ్చి పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. చదువుకున్న వాళ్ళు ఎక్కువగా ఉండే బస్తీల్లో మాత్రం మనకి పెద్దగా స్పందన కనిపించట్లేదు. ఎంతమంది ఉంటారో బస్తీవాసుల్లో, బస్తీవాసులు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మనకి చదువుకున్న వాళ్ళతో సమానంగా కనిపిస్తూ ఉంటారు. అయితే బస్తీవాసుల్లో ఉన్నంత శ్రద్ధ, చైతన్యం చదువుకున్న వాళ్ళలో కనిపించట్లేదు. స్క్రీన్ మీద మనం చూస్తున్న విజువల్స్ మనందరిలో కూడా కదలికని, చైతన్యాన్ని ఖచ్చితంగా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఈ దృశ్యాల్లో చూస్తున్నవి సాధారణ ప్రజలు కాదు, వయోవృద్ధులు వచ్చి ఓట్లేస్తూ ఉన్నారు. వీల్ చైర్ మీద కూర్చున్న వాళ్ళు కూడా ఓపిక చేసుకుని బాధ్యతగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. లెఫ్ట్ సైడ్ బాక్స్ లో మనం చూస్తున్నాము ఒక వ్యక్తి వీల్ చైర్ లో ఉండి ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకుని దాంతో పాటుగా వచ్చి పోలింగ్ కేంద్రానికి తన ఓటు హక్కు వినియోగించుకుని అందరికీ ఏ రకంగా ఆయన స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు ఈ దృశ్యాల్లో చూస్తున్నాం. రైట్ సైడ్ బాక్సెస్ లో మనకి వృద్ధులు చాలా మంది కనిపిస్తున్నారు. చంటి పిల్లల్ని తీసుకుని మహిళలు అక్కడికి వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్న దృశ్యాలు ఇవన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. వీళ్ళందరిలో ఉన్న చైతన్యం ఎందుకు యువతలో లేదు? అన్ని బాగున్న వాళ్ళలో ఎందుకు లేదు ఈ చైతన్యం? ఎందుకు వీళ్ళంతా తరలి వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవట్లేదు అని చెప్పి ఇప్పుడు ప్రశ్నించాల్సిన అవసరం కనిపిస్తోంది. వీల్ చైర్లలో ఎంతమంది వృద్ధులు వచ్చి తమ వారిని ఎవరో ఒకరిని వెంట తెచ్చుకుని వచ్చి బాధ్యతగా వెయిట్ చేసి వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకుని వెళ్తూ ఉన్నారు. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ, ఆక్సిజన్ సపోర్ట్ తప్పనిసరి అయినప్పటికీ ఆ ఆక్సిజన్ సపోర్ట్ని తీసుకునే వచ్చి పోలింగ్ బూత్ల దగ్గర ఓటు హక్కు వినియోగించుకుంటున్న వాళ్ళు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఎవరో ఒకళ్ళ సపోర్ట్ లేకపోతే వెళ్ళి ఓటు వేయలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు చాలా మంది. కానీ వాళ్ళంతా ఆ సాకుతో ఇళ్లకి పరిమితం కాలేదు. వాళ్ళంతా బాధ్యతని గుర్తెరిగి వేరొక వ్యక్తిలో ఆ చైతన్యాన్ని తీసుకొచ్చి వాళ్ళ సపోర్ట్ తీసుకుని వాళ్ళు వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. వీళ్ళందరినీ నిజంగా మనం అభినందించాలి, వాళ్ళ నుంచి మనం స్ఫూర్తి పొందాలి. ఎంత సగర్వంగా ఆ పెద్ద ఆవిడ ఓటు హక్కు వినియోగించుకుని ఆ సిరా చుక్కని చూపిస్తోంది అన్నది మనమంతా కూడా గమనించాలి. ఇంకా ఇళ్లకే పరిమితమైన వాళ్ళు, టీవీ సెట్స్లో ఏం జరుగుతోందో అన్నది కేవలం చూస్తూ పరిమితం అవుతున్న వాళ్ళంతా కూడా కనీసం ఇప్పుడైనా కదిలి వెళ్ళి ఓటు హక్కుని వినియోగించుకోవాలని వీళ్ళ నుంచి చూసైనా మనమంతా నేర్చుకోవాలి.